Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.
నమస్తే రవలిక గారు.
నమస్తే మేడం.
ముందుగా మీ పరిచయం చేసుకోండి, మీ కుటుంబం గురించి, మీ ఊరు గురించి చెప్పండి.
మేడం నా పేరు రవలిక, మాది వెంగపేట గ్రామం. అమ్మ నాన్న లక్ష్మీ గోపాల్, వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాను. నాన్న త్రీ ఇయర్స్ బ్యా బ్యాక్ చనిపోయారు.
మీ చదువు అనేది ఎక్కడెక్కడ చదివారు?
చదువు అనేది మొత్తం వెంగపేటలోనే మేడం.
ఉమ్.
వెంగపేట టెన్త్ అక్కనే, ఫస్ట్ టెన్త్ క్లాస్ వరకు అక్కనే. అక్కడ నుండి intermediate school government government school madam.
స్కూలు ఉమ్.
Inter ఏమో ఇంటర్ వచ్చేసి నిర్మల్ ప్రైవేట్ కాలేజ్.
నిర్మల్లో చేశారు. ఆ, ఇంటర్ తర్వాత?
ఇంటర్ తర్వాత డిపెడ్ చేసిన madam, diploma in physical education.
ఉమ్.
Events, దానికి ఈవెంట్స్ ఉంటాయి మేడం. ఈవెంట్స్ ప్రాక్టీస్ చేసి కష్టపడి government college of physical education Domalguda హైదరాబాద్లో సీట్ వచ్చింది మేడం, ఫ్రీ సీట్.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఇంటర్ తర్వాత చాలా ఛాన్సెస్ ఉంటాయి, చాలా అవకాశాలు ఉంటాయి, అంటే వేరే జాబ్స్ పరంగా కూడా. మీరు ఇందులోనే రావాలని ఎందుకు?
నాకు చిన్నప్పటి నుంచి games అంటే చాలా ఇష్టం మేడం.
ఉమ్.
దాని పరంగా నేను ఈ వైపు వెళ్ళాను.
అంటే మీరే వచ్చారా, మీ తరపున ఇంకెవరైనా మరి ఇందులోకి వెళ్ళు అని?
నేను వచ్చా మేడం, నా సొంతంగా నా ఇష్ట ప్రకారంగా నేను వచ్చిన. తర్వాత అమ్మ నాన్న మా అమ్మాయి వాళ్ళు ప్రోత్సహించిండ్రు.
అంటే టెన్త్ వరకు స్కూల్లో మీరు ఇలాంటి గేమ్స్లలో పాల్గొనడము?
చిన్నప్పటి నుంచి చాలా ఆడిన మేడం.
ఉమ్.
అయితే సెవెంత్ క్లాస్కి వచ్చినసరికి గురువు అని పీటీ సార్ రాజేశ్వర్ సారు, భోజన సార్ వచ్చిండ్రు మేడం.
ఉమ్.
అప్పుడు ఈ ఆటలు ఆడడం స్టార్ట్ చేసిన. సెవెంత్ క్లాస్ నుంచి అయితే ఎక్కువ స్టార్ట్ చేసిన. ఇక
ఆ, మీరు చదువుతున్న టైంలో ఇట్లా games ఆడడము, గెలవడం అనేది జరిగిందా?
జరిగింది మేడం, చాలాసార్లు జరిగింది. డిస్టిక్లో మన నిర్మల్ నిర్మలే అక్కడ ఆదిలాబాద్లో అంటే నిర్మల్ ఫస్ట్ వస్తుండే మేడం డిస్టిక్ లెవెల్లో. Kho kho team six years captain నేనే మేడం, మన ఆదిలాబాద్ డిస్టిక్ అప్పుడు.
ఉమ్. అప్పుడు అప్పుడు తర్వాత మీరు ఈ ఇంటర్ తర్వాత కోర్సుని చేసిన తర్వాత మీ ప్లానింగ్ అనేది ఎలా?
ప్లానింగ్ అంటే games ఆడుతూనే ఉన్నా మేడం. తర్వాత నేనేంటంటే
ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఎలాంటి games?
నేషనల్ లెవెల్ ఆడినా మేడం. అంతకుముందు అంటే స్టేట్ లెవెల్ స్టార్టింగ్ ఆడినా కరీంనగర్, నిజామాబాద్, వరంగల్, నల్గొండ, ఏలూరు, ఒంగోలు, చిత్తూరు, ఇట్లా ఆంధ్ర, మధ్యప్రదేశ్ వరకు వెళ్ళినా మేడం.
ఉమ్. ఉమ్. ఇలా మీరు అంటే చాలా దూరం ప్లేసెస్కి వెళ్ళారు కదా, అంటే మీతో పాటు ఎవరైనా వస్తూ ఉంటారా మీకు సపోర్ట్గా?
అవును, మా గురువు మా సపోర్టుగా నాతో పాటు క్రీడాకారులు వస్తారు మేడం, గురువు కూడా వస్తుండే.
మీ ప్రిపరేషన్ అనేది ఎలా ఉంటుంది, మీ టైం టేబుల్ అనేది ఎలా ఉంటుంది games పరంగా?
games పరంగా అంటే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేచి మేడం ఫోర్ నుండి ప్రాక్టీస్ స్టార్ట్ అవుతుంది సిక్స్ వరకు. మళ్ళీ ఈవినింగ్ ఫోర్ నుండి ఈవినింగ్ సిక్స్ వరకు ప్రాక్టీస్.
ఉమ్.
ఇలా స్కూల్ టైంలో అయితే పీరియడ్స్ ఉంటాయి కదా మేడం, వాళ్ళు ఆడి ఆడిస్తూ ఉంటారు గురువు, పీటీ సార్, వాళ్ళ ద్వారా ఇలా ఈ స్టేజ్లో ఉన్నాం ఇప్పుడు.
ఉమ్. అంటే ఈ ప్రాక్టీస్ చేయడం అనేది ఎలాంటి నియమాలు ఉంటాయి, కొన్ని పద్ధతులు ఉంటాయి?
మార్నింగ్ అయితే ఏం టిఫిన్ అంటే తీసుకోకుండా వాటర్ తాగేసి ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి మేడం.
హ్మ్. హ్మ్.
తర్వాత మన games ఆడిన తర్వాత ప్రాక్టీస్ అయిన తర్వాత మనం టిఫిన్ చేయాలి.
ఇప్పుడు మీరు జాతీయ స్థాయి ఖోఖోకి వెళ్ళి వచ్చి ఇప్పుడు మళ్ళీ ఒక స్కూల్లో చెప్తున్నారు.
అవును మేడం.
అంటే ఇక్కడ నేర్పిస్తున్నారు.
అవును.
దాదాపు ఎంతమంది పిల్లలకు నేర్పిస్తున్నారు? ఏమేమి నేర్పిస్తున్నారు?
ఇది ఇదైతే కిడ్స్ స్కూల్ మేడం. ఇక్కడైతే అందరు పిల్లలు లెవెన్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు మేడం.
హ్మ్.
ఇక్కడ మేము రన్నింగ్ games, బాల్ games అట్లాంటివి ఆడిపిస్తాం మేడం.
హ్మ్.
స్కూల్ లెవెల్ అక్కడ హై స్కూల్లో అయితే అక్కడ కూడా వర్క్ చేసిన, అక్కడ ఒక ట్వంటీ మెంబర్స్ వరకు ప్లేయర్స్ని తయారు చేసిన మేడం.
హ్మ్.
ఒక three four members state level ఆడింది మేడం.
ఖోఖోనేనా ఇంకా వేరేవి కూడా ఆటలు?
వేరే గేమ్ కూడా కబడ్డీ, కబడ్డీ హ్యాండ్బాల్ కూడా స్టేట్ లెవెల్ ఆడిండ్రు మేడం.
ఎలాంటి ఆటలు? ఆ! అంటే మీరు నేర్చుకొని ఇంకా మీ స్టూడెంట్స్‌కి నేర్పించడం అనేది జరుగుతుంది కదా!
అవును.
మీరు నేర్చుకున్న దాంట్లోకెళ్ళి స్టూడెంట్స్‌కి ఈ games తో పాటు ఇంకా ఏం నేర్పిస్తుంటారు వాళ్ళకి?
సాంగ్స్ పాడడము, వేరే యాక్టివిటీస్, డ్యాన్స్ కానీ అట్లాంటివి కూడా నేర్పిస్తూ ఉంటాం మేడం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఫ్యూచర్ ఎలా ఉండాలి, ఏంటి, ఎలా వెళ్తే బాగుంటుంది.
ఈ గేమ్స్‌లల్లా ఇప్పుడు మీరు ఈ స్థాయికి వచ్చారు, ఒక జాతీయ స్థాయికి వెళ్ళారు కదా! ఇప్పటి కాలంలో చదువు చాలా ఇంపార్టెంట్.
అవును.
ఈ గేమ్స్‌లలోకి వెళ్ళినప్పుడు మీ పేరెంట్స్ కానివ్వండి, బయట వాళ్ళు కానివ్వండి, గట్లా ఆటలు అనుకుంటూ బయటకు వెళ్ళడం ఎందుకు, చదువు మీద ఇంట్రెస్ట్ చూపి అంటూ కొన్ని మాటలు కూడా వస్తూ ఉంటాయి కదా, అలాంటివి మీకు?
అలాంటివి నా నా దృష్టిలో అయితే ఎప్పటికి కూడా రాలే మేడం. అందరు ఎంకరేజ్ చేసారు. విలేజ్ వాళ్ళు అయితే చాలా సపోర్ట్ చేసిండ్రు మేడం. వెంగపేట గ్రామం వాళ్ళు, ఊరు పెద్దవాళ్ళు కూడా చాలా ఎంకరేజ్ చేసిండ్రు మేడం. ఇంటి వాళ్ళు కూడా ఎప్పుడు వద్దని చెప్పలేదు.
అంటే ఈ ఆటలు ఆడితే ఏమొస్తుంది, ఏదైనా చదువుకొని జీతం చేస్తే పైసలు వస్తాయి, నువ్వు సెటిల్ అవుతావు, ఆటల మీద ఉండకు అనే వాళ్ళు కూడా కొందరు ఉంటారు.
అవునవును. అలాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నా కూడా నేను అంటే వాళ్ళని ఆ మాటల్ని పట్టించుకోకుండా నా నేను ముందుకెళ్తా ఉన్నా మేడం.
అలాంటివి వచ్చినా కానీ మీ ఫ్యామిలీ సపోర్ట్తో మాత్రం.
ఫ్యామిలీ సపోర్ట్ తోటి ముందుకెళ్తా ఉన్నా మేడం.
ఇప్పుడు ప్రస్తుతం మీరు ఏం చేస్తున్నారు?
ప్రస్తుతం నేను ప్రైవేట్ స్కూల్లో వ్యాయామ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను.
ఇక్కడ ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు?
ఇది sixth year running madam.
ఇలా ఇప్పుడు ఇక్కడ నేర్పించడము, మీరు ప్రాక్టీస్ చేయడం అనేది ఎలా సెట్ అవుతుంది షెడ్యూల్?
సెట్ చేసుకుంటా మేడం. ఇక ఈవినింగ్ వెళ్ళిన తర్వాత ప్రాక్టీస్ చేస్తూ ఉంటా, six to seven one hour అట్లా.
ఇట్లా ఇంటికాడైనా ఇంకా బయట ఏదైనా ప్లేస్ ప్రిపేర్ అవుతారా?
ఇంటి దగ్గరనే మేడం.
మామూలుగా ఇంటి దగ్గరే.
బయట అయితే గ్రౌండ్లో, వెంగుపేట స్కూల్లో
మీకు ఇంకా ఇప్పుడు నేర్చుకునే టైంలో గురువు గారు ఎవరన్నా హెల్ప్ చేసేవాళ్ళు, చెప్పే టిప్స్ చెప్పే గురువులు ఎవరన్నా ఉన్నారా?
ఉన్నారు మేడం. రాజేశ్వర్ సారు, భోజన సారు, భూమన సారు, మా గురువు Pentana sir, Ganesh sir, five members madam. వీళ్ళు చాలా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు నాకు, చెప్తూ ఉంటారు ఇలా చేయాలి ఇలా, ప్రతిదీ వాళ్ళే చెప్తూ ఉంటారు మేడం.
అంటే చెప్తూ ఉంటారు ఎలా చేయాలి.
ఇక ముందుకు వెళ్ళాలి ఇట్లా.
ఇప్పుడు ఈ గేమ్స్లలో మనకి ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్, బలం ఉండడానికి. అలాంటి ఫుడ్ అనేది మీరు ఎలా మెయిన్ ఏం మెయింటైన్ చేస్తుంటారు?
ఫుడ్ అంటే మేడం టిఫిన్స్ ఓన్లీ, పాలు కంపల్సరీ తీసుకోవాలి madam.
మార్నింగ్ వన్
Morning one glass banana, ఇది ఎనర్జీ మేడం చాలా.
ఎనర్జీ కోసం కొంచెం ఫుడ్ అనేది మారుస్తుంటారు ఇందులో, అలాంటివి మీరు పాటిస్తూ ఉంటారు?
అవునవును. నేనేం అట్లాంటివి ఏం పాటించలేదు మేడం.
మామూలుగానే ఒక ఓన్లీ టిఫిన్.
మామూలు Only tiffin.
ఇప్పుడు మీరు ఈ స్కూల్లోనే కాకుండా బయట ఎవరన్నా ఇప్పుడు స్టూడెంట్స్ చిన్న పిల్లలే కానివ్వండి, నాకు నేర్పి అక్క అంటే అలా నేర్పిస్తూ ఉంటారా బయట?
అవును మేడం, నేర్పిస్తూ ఉంటా అట్లా.
అలా మీ ఊర్లో కానివ్వండి.
ఇంటి దగ్గర గల్లీలలో ఆడుతూ ఉంటారు కదా మేడం, వాళ్ళు ఏదో ఆడుతూ ఉంటే నేను ఇటు రండి అమ్మ నేర్పిస్తా అని పిల్లలకి నేర్పిస్తూ ఉంటా మేడం.
ఆ. సరే, మీరు ఇప్పుడు ఒక ఈ ఆటలలో మంచి విజయం సాధించారు కదా, మీలాగే ఉమెన్స్ ఈ ఆటనే కాదు ఏ చదువులో కానివ్వండి, జీతాలు చేయడంలో కానివ్వండి, బయటకు వెళ్ళి మన కాళ్ళ మీద మనము నిల్చోవాలి అంటే ఎలా ఉండాలంటారు ఉమెన్స్ పరంగా?
ధైర్యంగా ముందుకెళ్ళాలి మేడం. ఎవరు ఏమన్నా పట్టించుకోకుండా ధైర్యంగా ముందుకెళ్తేనే మనం ఏదైనా సాధించగలం. ఇప్పటి పరిస్థితుల్లో మన కాళ్ళ మీద మనమే నిలబడి ముందుకెళ్ళాలి మేడం.
ఉమ్.
ఎవరేమన్నా పట్టించుకోకుండా ముందుకెళ్ళాలి.
ఇప్పుడు మీరు స్టూడెంట్స్కి చాలా నేర్పిస్తూ ఉంటారు ఇలా games, అలా ఆ భయం అనేది పోయేటట్టు వాళ్ళు వాళ్ళలో ధైర్యం పొందేటట్టు మీరు చెప్తూ ఉంటారు స్టూడెంట్స్కి?
అవును, చెప్తూ ఉంటా మేడం. ధైర్యంగా ఉండమని చెప్తా. ఫస్ట్ ఎవరేమన్నా పట్టించుకోకుండా వాళ్ళు ఏమంటారు ఫస్ట్ విని వాళ్ళకి సమాధానం చెప్పాలి. మనం భయపడుతూ వస్తే వాళ్ళు ఇంకా భయపెడతా ఉంటారు.
ఉమ్.
కాబట్టి మనం కూడా వాళ్ళు ఎలా మాట్లాడతారో మన మళ్ళీ మనం అలా మాట్లాడాలి వాళ్ళకి. అమ్మ నాన్న చెప్పింది వినాలి మేడం. ఇప్పుడు డ్రైవింగ్ అని స్పీడ్గా వెళ్తారు, స్లోగా వెళ్తే బాగుంటుంది, స్పీడ్గా వెళ్తే యాక్సిడెంట్ అయ్యే ప్రమాదాలు ఉంటాయి. అలా అలా చేయకుంటే బాగుంటుంది. నా స్టూడెంట్స్ కూడా అదే చెప్తా, మీరు పెద్ద అయిన తర్వాత బేటా అంటే స్పీడ్గా వెళ్ళకండి, డ్రైవింగ్ కానీ ఫ్రెండ్స్ కానీ గుడ్ ఫ్రెండ్స్ తోటి ఫ్రెండ్షిప్ చేయాలి.
ఉమ్.
బ్యాడ్ ఉన్నా కూడా వాళ్ళని మార్చుకోవాలి మనమే. ఆ సెల్ ఫోన్ ఆ సెల్ ఫోన్ యూజ్ చేయడం వల్ల బ్యాడ్ అయిపోతాం.
ఉమ్.
అదే అక్కడ సెల్ ఫోన్ పట్టకుండా ఉండి గ్రౌండ్లోకి వస్తే గేమ్ ఆడగలుగుతాం.
ఎక్కువ శాతం అంటే చదువుతో పాటు ఖచ్చితంగా games అనేటి ఉమ్.
గేమ్సే games కంపల్సరీ, వ్యాయామం అనేది కంపల్సరీ ఉండాలి. అప్పుడైతేనే మనిషి యాక్టివ్గా ఫిట్గా ఉంటాం.
ఇప్పుడు ఫ్యూచర్లో మీ ప్లాన్ ఏంటి? ఇప్పుడు జాతీయ స్థాయికి వెళ్ళొచ్చారు కదా, ఇప్పుడు ఫ్యూచర్లో లక్ష్యం
ఫ్యూచర్లో నా లక్ష్యం పి గవర్నమెంట్ పీటీ జాబ్ కొట్టాలనే మేడం. కొట్టి దాని తర్వాత పిల్ల మా నాలాంటి క్రీడాకారులను ఎంతో మందిని తయారు చేయాలని నా లక్ష్యం.
దానికోసం దానికి ప్రిపరేషన్ అనేది ఎలా? ఇప్పుడు మీరు స్కూల్ చెప్తున్నారు, మళ్ళీ సాయంత్రమేనా ఇంకా వేరే ఇంకేమైనా చెయ్యాలనుకుంటున్నారా?
సాయంత్రమే మేడం, సాయంత్రమే.
అంటే ఇంకా దానికి సంబంధించి ఇంకా ప్రైవేట్గా నేర్చుకోవడం ఇప్పటికైతే నేర్చుకుంటలేరు.
అట్లాంటివి ఏం నేర్చుకుంటలేను మేడం ఇప్పటికైతే.
అంటే ఫ్యూచర్లో ఉందా అంటే ఇంకా నేర్చుకోవాలి, ఇంకా వేరే చోటుకి వెళ్ళాలి
నేర్చుకుంటా ఉంది. ఇంకా వేరే ఎన్ఐఎస్ చేయాలి అలాంటివి ఉన్నాయి మేడం.
అంటే ప్లానింగ్ ఇంకా వేరే ప్లేస్కి వెళ్ళాలి అనేటట్టు.
వేరే ప్లేస్కి వెళ్ళాలి, ఎన్ఐఎస్ చేయాలి కంపల్సరీ.
ఈ గేమ్స్లలో ఎసుంటి ఆటలకి ఎక్కువ ప్రిపరేషన్ అనేది ఉంది ఇప్పుడు మీరు నేర్చుకునే దాంట్లో?
Kabaddi, kho kho, volleyball madam ఎక్కువ ఇవి importance.
ఇప్పుడు ఎక్కువగా ఎలా?
Compulsory two percent national level ఆడినా స్టేట్ లెవెల్ ఆడినా స్పోర్ట్స్ కోటా కింద జాబ్స్ కంపల్సరీ వస్తాయి మేడం. అంటే ఈ సర్టిఫికేట్ వల్ల మనకు మార్క్స్ కలుస్తాయి, ఎంట్రీ చేస్తారు కాబట్టి దాని పరంగా మనకు వస్తాయి.
ఇప్పుడు మీ తరపున మీరు నేర్పించిన వాళ్ళు ఎవరన్నా ఇట్లా వెళ్ళడం జరిగిందా స్టూడెంట్స్?
నా స్టూడెంట్ ఒక అబ్బాయికి ఆర్మీ జాబ్ వచ్చింది మేడం.
ఏమి ఏ games?
Kabaddi madam, Kabaddi state level ఆడిండు తను, ఆ బాబుకి జాబ్ వచ్చింది.
కబడ్డీలో. ఇట్లా మీరు నేర్పించిన ఒక అబ్బాయికి జాబ్ రావడం అనేది మీ ఫీలింగ్?
చాలా హ్యాపీగా ఉంది మేడం. ఇంకా అలాంటి స్టూడెంట్స్ని చాలా తయారు చేయాలని నేను అనుకుంటున్నా.
సరేనండి, ఇలాగే మీరు మరి ఎంతోమందికి శిక్షణ ఇచ్చి మీరు కోరుకున్న లక్ష్యాన్ని కూడా సాధించాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
Thank you madam.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.